నమస్తే అండి, welcome back to Srilu's Mana Inti Vanta. ఈరోజు మన ఛానల్లో Kotha Avakaya ఎలా తయారు చేసుకోవాలనే రెసిపీ చాలా డీటెయిల్డ్గా పక్కా కొలతలతో మీకు చెప్తున్నానండి. సో కొత్తపల్లి కొబ్బరి మామిడికాయల ముక్కలు ఒక 15 కాయలు పెడుతున్నాం అనమాట అండి. ముందుగా మామిడికాయలు బాగా వాటర్లో క్లీన్ చేసి పొడి క్లాత్ శుభ్రం చేసుకుని తర్వాత బయట ముక్కలు కొట్టించేసామండి. కాయకి 5 రూపీస్ తీసుకున్నారు ముక్కలు కొట్టడానికి. సో పైన పొరది తీసేసి చుట్టూరా ఇక్కడ చూసారా ఈ విధంగా చూపించినట్టుగా పొరది ఇలా తీసేసి చుట్టూరా ఎడ్జెస్ అంతా బాగా చెమ్మ లేకుండా చమాయింపు లేకుండా క్లీన్ చేసి ఒక ట్రేలో వేసుకుందామండి. పైన జీడిలో ఊడిపోయి వేరే గిన్నెలో వేసుకుంటున్నాము. సో ఇప్పుడు జాడీలు కూడా బాగా క్లీన్ చేసేసుకుని ఎండలో పెట్టుకుంటే సో Avakaya పెట్టుకోవడానికి మనకి పొడిగా ఉంటుంది కదండి. సో ఈ విధంగా మామిడికాయ ముక్కలు ట్రేలో వేసుకుందామండి. ఆయిల్ కూడా వేసుకున్నాము. మనకి ఆవాలు మెంతులు ముందుగా ఒక డ్రై రోస్ట్ చేయాలండి. ఒక డ్రై రోస్ట్ చేశాక ఒక 5 మినిట్స్ తర్వాత అది పొడి చేసుకోవాలండి. సో మనకి 25 మామిడికాయలు తీసుకుంటే ఒక కేజీ కారం, ఎండుమిరపకాయలు మనకి Avakaya మిరపకాయ అంటే బయట ఇస్తారు, అవి కేజీ 800 పడ్డాయండి. 3 రోజులు ఎండలో వేసుకుని కారం ఆడిచ్చేసుకోవచ్చండి. కేజీ కారం, ముప్పావు కేజీ సాల్ట్ అండి. యాక్చువల్గా కేజీ సాల్ట్ పడుతుంది. ముప్పావు కేజీ నేను ఎందుకు చెప్తున్నానంటే మనం ఒక డబ్బాలో మిక్స్ చేసేసుకుని పెట్టేసుకుంటున్నాం కదండి. సో అందుకనే పావు కేజీ పక్కన పెట్టుకోవాలి. Avakaya కలుపుతున్నప్పుడు అప్పుడు కొంచెం కొంచెంగా పావు కేజీ సాల్ట్ అలా మిక్స్ చేసుకోవాలన్నమాట అండి. సో కేజీ కారం, ముప్పావు కేజీ సాల్ట్, కేజీ ఆవపిండి, 50 గ్రాములు మెంతిపిండి ఒక డబ్బాలో కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వెడల్పాటి ట్రే తీసుకుని ఈ ఉప్పు కారం మెంతిపిండి ఆవపిండి కూడా దాంట్లో వేసుకుని తర్వాత నువ్వుల నూనె వేసుకుని లైట్గా సాల్ట్ జల్లుకొని ముక్కలుగా కట్ చేసుకుని శుభ్రంగా పక్కన పెట్టుకున్న కొత్తపల్లి కొబ్బరి మామిడికాయ ముక్కలు కూడా వేసుకుని కొంచెం కొంచెంగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. జాడీలో వేసేసుకుందాం. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి ముక్కకి బాగా ఉప్పు కారాలు ఆవపిండి మెంతిపిండి పడుతుంది అనమాట అండి. ఇక్కడ మెంతిపిండి ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకొని లేకపోతే లేదు. బట్ టేస్ట్ అది చాలా బాగుంటుంది కాబట్టి ఒక 50 గ్రామ్స్ మెంతిపిండి కలిపారు మా అమ్మగారు ఇక్కడ. సో ఇక్కడ డీటెయిల్డ్గా నెమ్మదిగా ముక్కకు బాగా పట్టించుకున్నాక అప్పుడు మనం జాడీలో వేసుకుందామండి. సో ఈ కొలతలు మీరు పక్కాగా ఫాలో అయ్యి Avakaya పెడితే మీకు సూపర్గా వస్తుందండి. సంవత్సరం పాటు Avakaya చాలా టేస్టీగా టేస్ట్ మారకుండా ఉంటుందండి. ఇప్పుడు ఒక జాడీలో కొంచెం నువ్వుల నూనె వేసుకుని ఇప్పుడు మనం కలుపుకున్నాం కదండి, ఇది ఆవపిండి ఉప్పు కారం మెంతిపిండి అది ముక్కలు వేసుకుని నూనె వేసుకుని ఈ మిశ్రమాన్ని మనం ఇప్పుడు జాడీలో కొంచెం కొంచెంగా తీసుకుందాం. సో ఈ విధంగా కలుపుకోవడం వల్ల మనకి Avakaya బాగా టేస్టీగా ఉంటుంది. సో మనకి 3 డేస్ తర్వాత మిక్స్ చేసుకుంటాం కదండి, Avakaya కలుపుతాం కదా, అప్పుడు బాగా నూనె అది బాగా పీల్చి చాలా బాగుంటుందండి. సో మన ఇక్కడ వెల్లుల్లిపాయలు కూడా కావాలంటే అందులో కలిపేసుకోవచ్చు, లేదంటే జాడీలో పక్కన మిక్స్ చేసుకోవచ్చు అనమాట అండి. సో ఈ విధంగా మొత్తం ముక్కలన్నీ కూడా మనం ఇలా మిక్స్ చేసేసుకుని జాడీలో వేసుకుందామండి. సో ఇది చాలా సింపుల్ అండి, బట్ ఎక్స్పీరియన్స్ ఉండాలంటారు Avakaya పెట్టడానికి. బట్ ఈ విధంగా మీరు కలుపుకుంటే బాగుంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే మొత్తం అన్నీ కలిపేసుకుని ముక్కలు కూడా వేసుకుని లాస్ట్లో ఆయిల్ వేసేసి ఇలా కలిపేస్తారండి. ఒక 5 నుంచి 6 మామిడికాయ ముక్కలు Avakaya పెట్టుకుంటే అలా చేయొచ్చండి. బట్ ఎక్కువ ఎక్కువ మామిడికాయలు పెట్టుకున్నప్పుడు మనం ఇలా సపరేట్గా కొంచెం కొంచెంగా కలుపుకుని జాడీలో వేసుకుంటూ ఉంటే మనకి దాని టేస్ట్ ఉంటుంది, ముక్కకు బాగా ఆవపిండి మెంతిపిండి పడుతుంది అనమాట. సో విధంగా మనం ఇక్కడ ముక్కలన్నీ కలిపేసుకుని పెట్టుకుందామండి. సో Summer special కొత్త Avakaya ప్రతి ఇంట్లో చేసుకుంటాం కాబట్టి కొంతమంది తెలియని వాళ్ళు కూడా ఈ వీడియో చూసుకుంటే డీటెయిల్గా పాజ్ చేసుకుంటే చేయండి, చాలా బాగుంటుందండి. మీకు కావాలంటే మరొకసారి చెప్తాను నేను కొలతలు. ఒక 25 మామిడికాయలు మనం తీసుకున్నట్టయితే దానికి 1 కేజీ కారం, 1 కేజీ ఉప్పు, 1 కేజీ ఆవపిండి, 50 గ్రాములు మెంతిపిండి, 3 కేజీలు ఆవ నూనె పడుతుంది అనమాట అండి. సో ఈ విధంగా మీరు ఈ కొలతలతో మీరు Avakaya కలుపుకున్నట్టయితే మీకు చాలా టేస్టీ అండ్ అద్భుతమైన Avakaya రెడీ అయిపోతుందండి. సో ఈ విధంగా మామగారు కొంచెం కొంచెంగా మామిడికాయ ముక్కలు Avakaya కింద కలిపి వేస్తున్నారండి. సో మనం అంతా ఇలా కలిపేసుకుని జాడీలో వేసేసుకోవచ్చు. యాక్చువల్గా చిన్నప్పుడు Avakaya పెడుతున్నప్పుడు క్యూలో లైన్లో కూర్చుని పోయేవాళ్ళం. లాస్ట్లో రైస్ కలిపి Avakaya ముద్దలు పెడితే ఎంత టేస్టీగా ఉంటుంది కదండి. యాక్చువల్గా ఈ జనరేషన్ కిడ్స్ వాళ్ళకి అవన్నీ తెలియదు. సో మనం సీజన్కి ఒకసారి పిల్లలకి సెలవులు అవి ఉంటాయి కాబట్టి అమ్మమ్మ గారి ఇంటికి వచ్చినప్పుడు ఇలా Avakaya కలిపి లాస్ట్లో వేడివేడి అన్నంలో ఇలా ముద్దలు తింటే చాలా బాగుంటుంది. ఆ ఎక్స్పీరియన్స్ కూడా పిల్లలు ఎక్స్పీరియన్స్ చేసేలా మీరు కూడా చెప్పండి వాళ్ళకి. సో అదొక డిఫరెంట్ టైప్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ కదా. జనరేషన్స్ దాటే కొద్దీ మనకి ఇవన్నీ మర్చిపోతూ ఉన్నామండి. సో ఈ విధంగా మీరు కూడా పిల్లల్ని ఇలా ఎంటర్టైన్ చేస్తూ సమ్మర్ హాలిడేస్లో ఈ విధంగా వాళ్ళకి ఒక మెమరీ కింద మిగిలిపోయేలాగా ఒకసారి వాళ్ళకు కూడా కూర్చొని చూపించండి. సో దాన్ని బట్టి మనకి పూర్వం నుంచి వచ్చిన ఆచారాలు, ఈ పచ్చళ్ళు, ఈ ఎంజాయ్మెంట్ ఇవన్నీ వాళ్ళు కూడా చూసి ఒక మెమరీగా షేర్ చేసుకుంటారు వాళ్ళ ఫ్రెండ్స్తో. సో ఈ విధంగా Avakaya కలిపేసుకుందామండి మనం ఇప్పుడు. సో కొత్త కారం కూడా చాలా బాగుంటుంది. కానీ చిన్నప్పుడు మా అమ్మమ్మ గారు Avakaya పెట్టినప్పుడు మేము ఏం చేసేవాళ్ళం అంటే కొత్త కొత్త కారం, ఉప్పు, నువ్వుల నూనె వేసుకుని అన్నంలో తినేవాళ్ళం అండి. చాలా టేస్టీగా ఉండేది. సో ఈ విధంగా ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్నాక వెల్లుల్లిపాయ ముక్కలు కూడా పైన ఇలా జల్లేసుకోవచ్చండి. కొన్ని జీడిలేని మామిడికాయ ముక్కలు ఏం చేయాలంటే సపరేట్గా వేరే జడిలో కలుపుకోవచ్చండి. సో ఎప్పుడెప్పుడైనా వారాలప్పుడు వెల్లుల్లిపాయలు అవి తినలేనప్పుడు Avakaya వేసుకుని తినచ్చు అనమాట. సో జీడిలేని ముక్కలు సపరేట్గా మిక్స్ చేసుకున్నామండి. సో ఇప్పుడు లాస్ట్ మొత్తం మిగిలిన మామిడికాయ ముక్కలన్నీ కూడా నూనె వేసుకుని నువ్వుల నూనె మిక్స్ చేసేసుకున్నాము. ఇప్పుడు కావాలంటే ట్రేలో కూడా వెల్లుల్లిపాయలు వేసి కలిపేసుకోవచ్చు, లేదంటే జాడీలో వేసుకుని మిక్స్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మనకి Kotha Avakaya రెడీ అయిపోయిందండి. సో ఇదే ఫార్ములాతో, ఇదే స్టెప్స్తో, ఇదే మెజర్మెంట్స్తో మీరు కూడా ట్రై చేయండి. చాలా అద్భుతమైన Kotha Avakaya రెడీ అయిపోతుంది. కొంతమంది కలెక్టర్ కాయలతో కూడా పెట్టుకుంటారు Avakaya. మేము ఇక్కడ కొత్తపల్లి కొబ్బరితోనే పెడతామండి ప్రతి సంవత్సరం.
కలెక్టర్గా కొత్త కార్డు.
మామిడికాయ Avakaya ఎప్పుడు కొత్తపల్లి కొబ్బరి అయితే మరింత టేస్టీగా ఉంటుందండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన కొబ్బరి మామిడికాయలు పెట్టుకుంటూ ఉంటారు. బట్ ఎప్పుడు మేము పెట్టేది కొత్తపల్లి కొబ్బరి మామిడికాయలే. సో ఈ విధంగా మొత్తం Avakaya మామిడికాయ ముక్కలన్నీ వేసుకుని మిక్స్ చేసేసుకున్నాక మనకి Avakaya రెడీ అయిపోతుందండి. 3 డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి మనం Avakaya ఒకసారి మిక్స్ చేసుకుని చూసుకోవాలి. సో బాగా ఊరి ఉప్పు కారం మసాలా ఆవపిండి మెంతిపిండి అది బాగా పట్టి చాలా టేస్టీగా Avakaya రెడీ అయిపోతుందండి. Avakaya నిల్వ ఉండడానికి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే దాని కలర్ అది మారదండి, ఎర్రగా అలాగే ఉంటుంది, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. సో ఈ మధ్య కొంచెం ఎండలో ఎక్కువగా ఉండడం వల్ల మనం ఎంత కష్టపడి ఎంత కేర్ తీసుకుని పెట్టినా సరే ఈ Avakaya నిల్వ ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల మనకు కలర్ కానీ టేస్ట్ కానీ మారకుండా అలాగే ఉంటుందండి. సో ఈ విధంగా ఇలా Avakaya ట్రై చేసి మీరు కూడా ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. ప్రతి ఇంట్లో జరిగేది లాస్ట్లో Avakaya కలిపేసాక ట్రేలో వేడివేడి అన్నంతో Avakaya ముద్దలు తింటే మరింత టేస్టీగా ఉంటుంది కదండి. సో ఈ విధంగానే లాస్ట్లో ట్రేలో కొంచెం రైస్ వేసుకుని Avakaya ఎలా వచ్చింది అన్నది, టేస్ట్ ఉప్పు కారాలు సరిపోలేదా అన్నది మేము ఒకసారి లాస్ట్లో ఇలా చేసామండి. సో చాలా అద్భుతంగా సూపర్ టేస్ట్గా పక్కా కొలతలతో చాలా అద్భుతమైన Avakaya పచ్చడి రెడీ అయిపోయిందండి. సో మీరు కూడా మీ ఇంట్లో ఇలా ట్రై చేసి మీకు ఏమైనా డౌట్స్ అవి ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో నేను రిప్లై ఇస్తాను. సో ఇప్పుడు చాలా టేస్టీ అండ్ యమ్మీ Kotha Avakaya రెడీ అయిపోయింది. సో ఈ కొలతలతోనే మీరు కూడా ట్రై చేసి అద్భుతమైన Avakaya పచ్చడి సమ్మర్ అంతా ఎంజాయ్ చేయండి. సో వేడివేడి నెయ్యి వేసుకుని అన్నంలో తింటే అద్భుతంగా ఉంటుంది. సో లాస్ట్లో జాడీలో పెట్టేసి మూత పెట్టేసి పల్చటి వైట్ కలర్ క్లాత్ పైన వేసేసి దానికి ఆ క్లాత్తోనే చివర ఇలాగా ముడి వేసేసుకుని 3 డేస్ వరకు కదపకుండా Avakaya అలా ఉంచుకోవాలండి. సో ఈ విధంగా 3 డేస్ తర్వాత మిక్స్ చేసుకుని మేము టేస్ట్ చేసాం, అన్నీ సూపర్గా వచ్చిందండి. సో మీరు కూడా ఈ స్టెప్స్ అన్నీ ఫాలో అయ్యి మీరు కూడా Avakaya పచ్చడిలా పెట్టుకోండి. సో టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంది. సూపర్ అండ్ యమ్మీ Kotha Avakaya రెడీ అయిపోయిందండి. So thank you so much for watching. Please like, share, subscribe my channel. So మరింత కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తుంది Srilu's Mana Inti Vanta. Thank you for watching. Please like, share, subscribe.